మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని మేము తలంచుచూ ఉన్నాము. మీకోసం మేము ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నాం. మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో మరి నేను రాసేటటువంటి కామెంటరీ మీరు ప్రతి వారం చదువుకోవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు చేసిన దాదాపు మూడు వందల ఇరవై ఎపిసోడ్లు ఇప్పుడు మా వెబ్సైట్లో పోస్ట్ చేసాం. మా యూట్యూబ్ ఛానల్లో కూడా వాటిని పోస్ట్ చేశాం. మీరు మళ్ళీ మళ్ళీ చూడటానికి అది ఉపకరిస్తుంది. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్కి సహకరించండి. ఇప్పటికే మాకు సహాయం చేస్తున్న వారికి యేసుక్రీస్తు ప్రభు నామములో మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మార్కు సువార్త పదకొండో అధ్యాయంలో నుండి ఒక ప్రేమ సందేశం మీకు ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయములో పదకొండవ వచనము నుండి మనం చూద్దాం. ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయములో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున పన్నెండు మందితో కూడా బేతనియకు వెళ్ళెను. మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళొచ్చుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకాయన, ఇక మీదట ఎన్నటికిని నీ పండ్లు ఎవరునో తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయములో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టనారంభించి రోకలు మార్చువారి బల్లలను గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవనిని తేనీయకుండెను. మరియు ఆయన బోధించొచ్చు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థన మందిరం అనబడును అని రాయబడలేదా? అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరనెను.
శాస్త్రులను ప్రధాన యాజకులను ఆ మాట విని జనసమూహమంతయు ఆయన బోధకు బహుగా ఆశ్చర్యపడుట చూచి ఆయనకు భయపడి ఆయన నేలాగు సంహరించుదమా అని సమయము చూచుచుండిరి. సాయంకాలమైనప్పుడు ఆయన పట్టణములో నుండి బయలుదేరెను. ప్రొద్దున వారు మార్గమున పోవచ్చుండగా ఆ అంజూరపు చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండియుండుట చూచిరి. ఈ యొక్క వాక్య భాగములో మీరు గమనిస్తే ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువు ఆయన ఒక అంజూరపు చెట్టును శపించటం మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘటన ఆయన జీవితములో చివరి వారములో జరిగింది. చివరి వారములో శనివారము ఆయన యెరూషలేము బయట ఉన్నటువంటి బేతనియా అనే గ్రామానికి వెళ్ళాడు. అక్కడ మరియా, మార్తా, లాజరు వారి ఇంట్లో ఆయన గడిపాడు. ఆదివారము ఆయనను చూడటానికి, అదే విధముగా మృతులలో నుండి లేచినటువంటి లాజరును చూడటానికి అనేక మంది ప్రజలు ఆయన యొద్దకు వచ్చారు. సోమవారం ఆయన యెరూషలేము వెళ్ళాడు. దేవాలయమును చూశాడు. దేవాలయమును చుట్టూ ఆయన పరీక్షించి చూశాడు. మంగళవారము ఆయన మరోసారి ఈ దేవాలయానికి వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. వెళ్ళేటప్పుడు ఈ సంఘటన జరిగింది. ఈ అంజూరపు చెట్టును ఆయన చూసినప్పుడు దాని మీద అనేకమైనటువంటి ఆకులతో అది నిండి ఉంది. ఆయనకు చాలా ఆకలిగా ఉంది. ఆయన ఏం చేశాడంటే ఈ అంజూరపు చెట్టు దగ్గరకు వెళ్ళి దాని కాయలు తిని నేను కొంత ఆకలి తీర్చుకుంటాను అనుకున్నాడు. ఇశ్రాయేలు దేశములో చాలా చోట్ల ఈ అంజూరపు చెట్లు మనకు కనిపిస్తాయి. ప్రజలు ఆకలి వేసినప్పుడు ఈ అంజూరపు చెట్ల యొక్క కాయలు తింటూ వారి ఆకలి వారు తీర్చుకుంటూ ఉంటారు. ఇశ్రాయేలు దేశానికి ఈ అంజూరపు చెట్టు ఒక సాదృశ్యముగా మారింది. ఇశ్రాయేలు మత వ్యవస్థకు కూడా అది ఒక సాదృశ్యముగా మారింది. యేసు క్రీస్తు ప్రభువు ఈ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళటం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘటన మంగళవారం జరిగింది. అంటే ఇంకొక మూడు రోజుల తర్వాత శుక్రవారము ఆయన సిలువ వేయబడేటటువంటి రోజు.
మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, అంటే మూడు రోజుల తర్వాత ఆయన సిలువ వేయబడతాడు. ఆయన మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు. మూడు సంవత్సరములు ఇశ్రాయేలు సమాజానికి ఆయన దేవుని సువార్తను బలముగా ప్రకటించాడు. అయితే దేవాలయములో మాత్రము ఎంతో అవినీతి ఆయనకు కనిపించింది. ఆయన మూడు సంవత్సరముల పరిచర్యకు ముందు దేవాలయములో వ్యాపారము చేసుకుంటున్నటువంటి వారిని అక్కడ నుండి ఆయన వెళ్ళగొట్టాడు. మీరు మారండి అని పరిసయ్యులను, శాస్త్రులను, వేషధారులారా మీ యొక్క వ్యాపారములు మానుకొని దేవుని వైపు తిరగండి, మారు మనస్సు పొందండి అని ఆయన వారికి బోధించాడు. అయితే వారిలో ఎలాంటి మార్పు ఆయన చూడలేదు. మూడు సంవత్సరముల తర్వాత మూడు రోజులకు ముందు, అంటే ఆయన సిలువ వేయబడక మునుపు మూడు రోజుల ముందు ఆయన ఈ యొక్క దేవాలయమునకు మరొకసారి వచ్చాడు. అప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంది? అది పూర్తిగా వ్యాపార కార్యక్రమాలతో నిండిపోయింది. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరముగా ఉండాలి, ఆరాధనా కేంద్రముగా ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము ఏడో వచనాన్ని వారికి గుర్తు చేశాడు. అయితే మీరు చేసింది ఏంటి? దీనిని ఒక దొంగల గుహగా మార్చివేశారు. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం పదకొండవ వచనాన్ని వారికి గుర్తు చేశాడు. అందుకనే ఈ యొక్క దేవాలయమును నేను ఇక ఉండనివ్వను అనే సందేశాన్ని ఈ యొక్క అంజూరపు చెట్టు ద్వారా వారికి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. లూకా సువార్త పదమూడో అధ్యాయంలో కూడా ఒక మాట మీరు చూడండి. లూకా సువార్త పదమూడో అధ్యాయంలో మీరు చూస్తే ఒక అంజూరపు చెట్టు గురించినటువంటి ఉపమానము అక్కడ మనకు యేసు ప్రభువు చెబుతూ ఉన్నాడు. లూకా సువార్త పదమూడో అధ్యాయంలో ఆరో వచనములో మీరు గమనిస్తే, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అక్కడ కూడా ఇదే సత్యాన్ని యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ అంజూరపు చెట్టును మూడు సంవత్సరాలుగా నేను పరిశీలిస్తూ ఉన్నాను, దానికి ఏమన్నా కాయలు కాస్తాయేమోనని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అయితే దాని దగ్గర ఆకులు తప్ప ఇంకా ఏమీ నాకు కనిపించటం లేదు, కాబట్టి ఆ చెట్టును నరికివేయండి అని ఆయన ఆజ్ఞాపించాడు. మూడు సంవత్సరముల ఆయన పరిచర్య తర్వాత కూడా యూదా మత వ్యవస్థ ఏమాత్రం మారలేదు. అందుకనే ఆయన శపిస్తూ ఉన్నాడు. అంజూరపు చెట్లు ఆగస్టు నుండి అక్టోబర్ నెల వరకు అవి కాయలు కాస్తూ ఉంటాయి. అయితే కాయలు కాయటానికి ఇది సమయం కాదు అని కూడా అక్కడ రాయబడింది. అయితే ఈ చెట్టుకు ఆకులు ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆకులు వస్తే ఇక పండ్లు రావాలి. అయితే ఆకులు వచ్చినాయి కానీ పండ్లు రాలేదు. అందుకనే ఈ చెట్టును ఆయన శపించాడు. అంటే ఈ చెట్టు మీద ఆయనకు కోపం వచ్చింది అని కాదు. ఈ చెట్టును ఇశ్రాయేలు మత వ్యవస్థకు ఒక సాదృశ్యముగా, ఒక చిహ్నముగా ఆయన చూపిస్తూ ఉన్నాడు. మనం రాజకీయ నాయకులు కానివ్వండి, రాజకీయ పార్టీల కార్యకర్తలు కానివ్వండి, అప్పుడప్పుడు వారు ఇతర పార్టీల యొక్క జెండాలు తీసుకొని వాటిని తగలబెట్టి తమ నిరసనను తెలియజేస్తూ ఉంటారు. వారికి ఆ గుడ్డ మీద ఎలాంటి కోపం ఉండదు కదా, ఆ జెండా కర్ర మీద ఎలాంటి కోపం ఉండదు. అయితే ఆ జెండా దేనిని సూచిస్తూ ఉందో దాని మీద వారికి కోపం ఉంటుంది. అదేవిధంగా యేసు ప్రభువుకు ఈ అంజూరపు చెట్టు మీద ఎలాంటి కోపం రాలేదు. దీనిని ఆయన ఇశ్రాయేలు మత వ్యవస్థకు చిహ్నముగా ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. దానిని ఆయన శపించినప్పుడు తిరిగి వారు వెళ్ళేటప్పుడు అది అప్పటికే ఎండిపోయి కనిపించింది.
ఆయన ఆ చిహ్నమును చూపించడమే కాకుండా దేవాలయానికి వెళ్ళాడు. ఆ దేవాలయములో అది ఎలా ఉంది? అక్కడ వారు వ్యాపారాలు చేసుకుంటూనే ఉన్నారు. చరిత్రలోకి చూస్తే దేవుడు తన ప్రజలను ఒక దేవాలయము వైపుకు నడిపించేవాడుగా కనిపిస్తూ ఉన్నాడు. ఆయన ప్రజలు ఆత్మతో సత్యముతో ఆయన సన్నిధికి వచ్చి ఆయనను ఆరాధించాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయములో చూస్తే అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకును మోరియా పర్వతం మీద బలి ఇవ్వటానికి, అర్పించటానికి ఆయన వెళ్ళటం మనం చూస్తాం. ఆ మోరియా పర్వతం మీద ఉన్నటువంటి ఆ ప్రదేశములోనే మొట్టమొదటి దేవాలయము కట్టబడింది. ఇశ్రాయేలీలు నాలుగు వందల సంవత్సరములు ఐగుప్తు దేశములో బానిసత్వములో గడిపిన తరువాత మోషే నాయకత్వములో నలభై సంవత్సరములు వారు అరణ్యములో ఆ యొక్క అరణ్య యాత్ర చేసి వాగ్దాన దేశములోకి వెళ్ళిన తర్వాత దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఐగుప్తులో ఉన్నటువంటి తన ప్రజలను ఒక ఆలయము వైపుకు నడిపిస్తూ ఉన్నాడు. ఒక దేశం వైపుకు మాత్రమే కాదు, కానీ ఒక దేవాలయము వైపు వారిని నడిపిస్తూ ఉన్నాడు. అబ్రహాము జీవించిన సంవత్సర వెయ్యి సంవత్సరాలకి దావీదు గారు వచ్చాడు. ఆయన మోరియా పర్వతము మీదే ఒక గొప్ప దేవాలయాన్ని నిర్మించాలని తలపెట్టాడు. అంటే దేవుడు నువ్వు కాదులే, నీ కుమారుడైనటువంటి సొలొమోను దాన్ని నిర్మిస్తాడు అని చెప్పాడు. సొలొమోను ఒక గొప్ప దేవాలయాన్ని ప్రపంచములోనే ఎంతో సుందరమైనటువంటి భవనముగా దానిని నిర్మించాడు. చాలా కాలము అది మంచి ఆరాధనతో నిండిపోయింది. కానీ యిర్మీయా సమయానికి వచ్చేసరికి, అంటే ఒక నాలుగు వందల సంవత్సరముల తరువాత అది కూడా పూర్తిగా మారిపోయింది. అది ఒక దొంగల గుహగా మారిపోయింది. యిర్మీయా ప్రవక్త వారితో అదే అన్నాడు, మీరు దేవుని మందిరమును ఒక దొంగల గుహగా చేశారు అని వారిని ఆయన విమర్శించాడు. అయితే దొంగల గుహగా దేవుని ఆలయము మారినప్పుడు దేవుడు దానిని శపిస్తాడు.
దేవునికి ఏదో మనము కొన్ని కానుకలు ఇస్తే ఆయన సంతృప్తి చెందేవాడు కాదు. ఆయన యొక్క నీతి పరిశుద్ధత తన ఆలయములో ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే యిర్మీయా చేసినటువంటి ఆ ప్రవచనాలు నెరవేరని బబులోనీయులు వచ్చి నెబుకద్నెజరు నాయకత్వంలో మొదటి ఆలయమును వారు నాశనము చేసి తగలబెట్టారు. డెబ్బై సంవత్సరముల పాటు బబులోనులో వారు ఆ యొక్క బందిపోటు దొంగల్లాగా బబులోనుకు వారు కొనిపోబడ్డారు. తిరిగి వారు జెరుబ్బాబెలు నాయకత్వంలో తిరిగి వచ్చి మరొక మందిరాన్ని వారు కట్టుకున్నారు. హేరోదు రాజు ఆ మందిరానికి కొన్ని మరమ్మతులు చేసి మళ్ళీ దానిని ప్రపంచంలోనే ఒక గొప్ప దేవాలయముగా నిర్మించాడు. ఆ ఆలయము ఇప్పుడు యేసు ప్రభువు చూస్తూ ఉన్నాడు. దాని పరిస్థితి ఎలా ఉంది? యిర్మీయా కాలములో అది ఎంత దిగజారిపోయిందో ఇప్పుడు కూడా ఆయన కన్నులకు అది అదే విధముగా కనిపిస్తూ ఉంది. దేవుని యొక్క నీతి బదులు అక్కడ అవినీతి రాజ్యం చేస్తూ ఉంది. దేవుని యొక్క పవిత్రతకు బదులు అక్కడ అపవిత్రత రాజ్యం చేస్తూ ఉంది. దేవుని యొక్క ప్రశాంతతకు బదులు అక్కడ అల్లరితో కూడినటువంటి ఆటపాటలతో అది నిండిపోయి ఉంది. దేవుని యొక్క వాక్యము ధర్మశాస్త్రమునకు బదులు అక్కడ మానవులు ఏర్పరిచినటువంటి సంప్రదాయాలతో అది నిండిపోయి ఉంది. దేవుని యొక్క కరుణ దయ వాటికి బదులు మనుష్యుల యొక్క క్రూరత్వముతో కాఠిన్యముతో అది నిండిపోయి ఉంది. దేవుని యొక్క దాతృత్వానికి బదులు మనుష్యులు అక్కడ ప్రజలను దోచుకుంటూ ఉన్నారు. అక్కడికి వెళ్ళేటటువంటి వారు ప్రపంచం మొత్తం నుండి భక్తులు అక్కడికి వచ్చినప్పుడు వారు ఫారిన్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి. విదేశీ కరెన్సీని యెరూషలేములో ఉన్నటువంటి కరెన్సీకి వారు మార్చుకోవాలి. ఆ మార్చుకునేటప్పుడే వారిని ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి వ్యాపారులు దోచుకుంటూ ఉన్నారు. లేవీ కాండంలో మనం చూస్తాం, ఎవరైనా సరే ఒక గొర్రెను కానీ మేకను కానీ అర్పించలేకపోతే, పేదవాడైతే ఒక పావురమును ఒక పక్షిని అర్పిస్తే చాలు అని దేవుడు చెప్పాడు. అయితే వారి ఊళ్ళల్లో ఒక పావురము ఐదు రూపాయలైతే ఈ దేవాలయంలో వారు ఐదు వందల రూపాయలకు అమ్ముకుంటూ ఉన్నారు. అంత దారుణమైనటువంటి దోపిడీ అక్కడ జరుగుతూ ఉంది. దేవుని యొక్క నామమును దేవుని యొక్క ఆలయమును వ్యాపారముగా చేసుకోవటము చాలా భయంకరమైనటువంటి పాపము. ఎందుకంటే అది మనుషుల యొక్క జీవితములతో ఆడుకోవటమే. వార్తాపత్రికల్లో మీరు చూడండి, బోలే బాబా గురించి మనం చదువుతూ ఉన్నాం. ఈయన ఏం చేస్తూ ఉన్నాడు? ఒక హెడ్ కానిస్టేబుల్గా, అదే విధముగా లైంగిక సంబంధమైనటువంటి కేసుల్లో జైలుకు వెళ్ళి వచ్చినటువంటి ఈ బాబా, నేనే దేవుణ్ణి, నేనే దైవిక కార్యములు చేసేవాణ్ణి అని ప్రచారం చేసుకుంటూ వేల మందిని ఆయన గుంపులుగా మీటింగ్స్ పెడుతూ ఉన్నాడు. అనేక వేల మంది ప్రజలు ఆయన ఏదో చేస్తాడు అని ఆయన మీటింగుకు వెళ్ళారు. అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటల్లో వారు ప్రాణాలు కోల్పోయారు. వారందరూ ఇప్పుడు గుండెలు బాదుకుంటూ ఉన్నారు. నా తల్లిని కోల్పోయాను, నా బిడ్డలను కోల్పోయాను, నా భార్యను నా భర్తను కోల్పోయాను. ఈ బాబా వారిని మళ్ళీ తీసుకొని రాగలడా? ఆయన మాకు ఈ పవిత్ర జలం అమ్మాడు, ఎన్నో లక్షల డబ్బులు వెచ్చించి ఈ పవిత్ర జలాలు కొనుక్కున్నాము, ఆయన వలన మాకు దేవుని యొక్క కృప లభిస్తుందా అని వారు గుండెలు బాదుకుంటూ ఉన్నారు. ఇలాంటి బాబాలు అన్ని మతాల్లో మనం చూస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభు ఇక్కడ యెరూషలేములోని దేవాలయములో కూడా ఎలాంటి మోసగాళ్లతోనే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నా యొక్క మందిరమును దొంగల గుహగా చేశారు. ఇదిగో ఈ యొక్క అంజూరపు చెట్టును నేను శపిస్తూ ఉన్నా, ఈ దేవాలయమును కూడా శపిస్తూ ఉన్నా. ఆ దేవాలయము ఆయన యొక్క శాపానికి గురైంది. నలభై సంవత్సరముల తరువాత రోమన్ సైన్యాలు వెళ్ళి టైటస్ వెస్పేషియన్ వారి నాయకత్వంలో ఆ దేవాలయమును వారు నాశనము చేసి అగ్ని చేత దానిని ధ్వంసం చేశారు. యూదులు ప్రపంచమంతా చెదిరిపోయారు. అంతకుముందు క్రీస్తు పూర్వం ఆరు వందల ఎనభై ఆరులో నెబుకద్నెజరు నాయకత్వంలో మొదటి ఆలయము నాశనము చేయబడినట్లు ఈ యొక్క ఆలయము కూడా నాశనం చేయబడింది. కాబట్టి సోదరి సోదరులారా, మనం గమనించాల్సినటువంటి సత్యం ఏంటంటే, దేవుడు తన యొక్క మందిరమును ఆత్మచేత సత్యము చేత నిండినదిగా చూడాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే అవి అందులో ఆయనకు కనిపించవో ఆయన వాటిని శపించేవాడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు.
అయితే దేవునికి స్తోత్రం, ప్రభు అయిన యేసు క్రీస్తు శిలువ మీద ఆయన సమాప్తము అని కేక వేసి ప్రాణము విడిచినప్పుడు ఆ దేవాలయపు తెర నడిమికి చిరిగిపోయింది. ఈ రోజున మనమందరము కూడా యేసు రక్తము చేత కడుగబడి పాప క్షమాపణ పొంది రక్షణ పొంది దేవుని యొక్క సజీవమైన ఆలయములో పాలిభాగస్థులము అయ్యా. ఒక సజీవమైన దేవుని ఆలయమును యేసుక్రీస్తు ప్రభువు ఆయన సృష్టించాడు. ఆయన రక్తము చేత ఆయన దానిని సృష్టించాడు. ఈ రోజున మనము అడగాల్సినటువంటి ప్రశ్న అదే, మనం చూస్తున్నటువంటి దేవాలయము ఏ విధముగా ఉంది? అది అవినీతితో అక్రమాలతో నిండిపోయి ఉందా? లేకపోతే నిజమైనటువంటి దేవుని నీతి, దేవుని పవిత్రత, దేవుని ప్రశాంతతతో నిండినదిగా ఉందా? నిజమైనటువంటి ఆరాధనను యేసు ప్రభువు మన యొద్ద నుండి కోరుకుంటూ ఉన్నాడు. అది మీరు పొందాలన్నదే యేసు క్రీస్తు ప్రభువును మీ యొక్క స్వంత రక్షకుడిగా అంగీకరించి మారు మనస్సు పొందాలన్నదే నేటి మా ప్రేమ సందేశం. ప్రియమైన యేసు క్రీస్తు ప్రభువ, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనముల స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ఇదిగో ఆ యొక్క మంగళవారము రోజున యెరూషలేమునకు వెళ్ళొచ్చు. ఆ యొక్క అంజూరపు చెట్టు చూసినప్పుడు ఎంతో ఆకలితో ఆ అంజూరపు చెట్టు యొద్దకు మీరు నడిచి వెళ్ళినప్పుడు దాని మీద ఎలాంటి పండ్లు మీకు కనిపించనప్పుడు నిజముగా ఎంత బాధ మీ హృదయానికి కలిగి ఉంటుంది. అయితే ఆ యొక్క దేవాలయములోకి మీరు వెళ్ళినప్పుడు అక్కడ మీ యొక్క నామము లేకుండా కేవలము వ్యాపారము కనిపించటం మీ హృదయానికి ఎంత బాధ కలిగించి ఉంటుంది. ప్రభు, అలాంటి స్థితిలో మేము లేకుండా మాకు సహాయం చేయండి. మీ యొక్క ఆలయమును మీ యొక్క నీతితో, సమాధానముతో, పవిత్రతతో నిండి ఉండేటట్లుగా చూడటానికి మీరు మాకు సహాయం చేయండి. మాలో రక్షణ పొందని వారు రక్షణ పొందడానికి మీరు సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారు మరోసారి కలుద్దాం. Thank you.
ఐశ్వర్యము చూపించెను. భూమియు దాని సంపూర్ణత నీ జ్ఞానము.
బోధించెను. భూమియు దాని సంపూర్ణత నీ జ్ఞానమునే బోధించెను. పాడెదను నేనెల్లప్పుడూ. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.